నమస్తే అండి, నేను రజాక్. vijay deverakonda పతనానికి తన యొక్క అహమే కారణమా అంటే అవుననే చెప్పొచ్చు. సో ఇప్పుడు ఏ టాపిక్ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఇప్పుడు ఒక ఒక వార్త హల్చల్ చేస్తుంది. vijay deverakonda పిఆర్ టీమో లేదా పర్సనల్ టీమో ఎవరో మొత్తానికైతే వెళ్ళి సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇచ్చారంట. vijay deverakonda మూవీ ఏదైతే ఉందో అది సినిమా బయటకు రాకుండానే అతని మీద నెగిటివ్ టాక్ని అయితే స్ప్రెడ్ చేస్తున్నారు అని చెప్పేసి ఈ వార్త యొక్క సారాంశం. సో అంటే vijay deverakonda ముందుగానే సైబర్ క్రైమ్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకొని, అంటే వాళ్ళ టీం మెంబర్స్ చేత కంప్లైంట్ ఇప్పించి నన్ను ఈ విధంగా బద్నాం చేస్తున్నారని చెప్పేసి ఇచ్చే ప్రయత్నం చేశాడు. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటే, vijay deverakondaని ఎవరికి టార్గెట్ చేయాల్సినంత అవసరం ఏంటి? ఎందుకు టార్గెట్ చేస్తాడు? అతను పెద్ద హీరోలకి ఏమైనా పోటీనా? ఇప్పుడు మహేష్ బాబుకి ఏమైనా పోటీనా? లేదు పవన్ కళ్యాణ్కి ఏమైనా పోటీనా? లేదు జూనియర్ ఎన్టీఆర్కి పోటీనా? ప్రభాస్కి పోటీనా పోటీనా ఎవరితో పోటీ? లేదు చిరంజీవితో, బాలయ్య బాబుతో, వీళ్ళతో పోటీనా? నాగార్జునతో కాదు కదా. సరే, ఎందుకంటే ఇప్పుడు కింద స్థాయికి వెళ్దాం. ఇప్పుడు మన నానితో పోటీనా? నాని యాక్టింగ్తో పోటీనా? పోటీ పెడితే కాదు కదా. మరి ఎందుకు టార్గెట్ చేస్తారు? ఇప్పుడు ఈయన స్థాయి ఏంది? విశ్వక్సేను, శ్రీ విష్ణు, ఒక vijay deverakonda, మరి కొంతమంది ఇప్పుడు మన డీజే టిల్లు, సిద్ధు జొన్నలగడ్డ, అదేవిధంగా సో ఇలాంటి ఇలాంటి యాక్టర్స్. సో ఈ వీళ్ళతోనే కదా పోటీ, వీళ్ళ లెవెలే కదా వస్తుంది. మరి అతను ఎందుకు టార్గెట్ చేస్తారు? ఇప్పుడు సిద్ధు జొన్నలగడ్డని ఎందుకు టార్గెట్ చేయట్లేదు? సో డీజే టిల్లు డీజే టిల్లు అని వచ్చింది, సో ఎందుకు టార్గెట్ చేయట్లేదు? విశ్వక్సేన్ ఎందుకు టార్గెట్ చేస్తారు చేసేవాడు? సో అదేవిధంగా నానిని ఎందుకు టార్గెట్ చేయట్లేదు చెప్పాలి కదా. సో ఎందుకు టార్గెట్ చేయట్లేదు చెప్పాలి కదా. మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మమ్మల్ని టార్గెట్ మమ్మల్ని తిడ ఎవరు తిడతాడు, మిమ్మల్ని ఎందుకు ట్రోల్ చేస్తారు, ఎవరికేం అవసరం? ఏదో రీసెంట్గా ఆ సినిమా రిలీజ్కి ముందు ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఏంటంటే మృణా మృణాల్ ఠాకూర్ని వెనకాల ఎక్కించుకుంటాడు బైక్లో. ఎక్కించుకొని ఎదురే అభిమానులు ఉన్నారు, మరి సెట్ బాయ్స్ ఉన్నారు, ఎవరో తెలియదు కానీ నీ అమ్మ తప్పుకుంటారా జరగండిరా అంటాడు అనమాట. ఒక యాక్టర్ మాట్లాడే భాష అది. సరే, నువ్వు బూతుల సర్వసాధారణ మనిషికి వస్తే కాదనట్లేదు. ఒక మీడియా ఉన్నప్పుడు లేదంటే ఒక వీడియోలు తీస్తున్నప్పుడు బూతులు తిడితే ఒక యాటిట్యూడ్, బూతులు తిడితే తోపు తురుము అనే స్థాయికి ఈరోజు సినిమాలు వచ్చి వచ్చేసినాయి. అదేదో మరీ బీ గ్రేడ్ కంటే దరిద్రంగా తయారవుతుంది ఈరోజు సినిమాలు. సరే కాదనట్లేదు, పరిస్థితులు అలా ఉన్నాయి, చూసేవాళ్ళు ఉన్నారు కాబట్టి తీస్తున్నారు. మీరు మీ యాటిట్యూడ్, మీ అహం మొత్తాన్ని చూపించుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే, ఒకనొక టైంలో చిరంజీవి గారిని కూడా కామెంట్ చేసినటువంటి పరిస్థితి vijay deverakonda. ఎలా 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 రెస్పెక్ట్ ఇస్తారు, ఎలా గౌరవిస్తారు? సో అప్పుడు మన అహమే కదా మనల్ని దెబ్బతీస్తుంది. ఒక సినిమా హిట్ అయితే కనుక మిమ్మల్ని ఆపేటంతటోడు ఇంకెవడు ఉండడు. అంటే పది సినిమా నూట యాభై సినిమాలు చేసిన చిరంజీవి కూడా బలాదూర్, లేదంటే వంద సినిమాలు చేసినటువంటి బాలయ్య బాబు కూడా బలాదూర్ అనే రేంజ్లో నువ్వు మాట్లాడుతావు. ఒక ఆడియో ఫంక్షన్కి వస్తే కనుక అడ్డగోలు మాటలు మాట్లాడితే పరిస్థితి. సో ఈ రోజు కూడా అనసూయ వచ్చేసి vijay deverakondaని టార్గెట్ చేస్తూనే ఉంటుంది.
సో ఆ అమ్మాయిలంటే ఒక ఆట వస్తువులుగా చూస్తాడు vijay deverakonda అనే రేంజ్లో. కాబట్టి నీకంటూ చాలా బొక్కలు ఉన్నాయి. సో ఆ బొక్కల్ని ప్రస్తావిస్తే ఫీల్ అవుతారు. నేను సినిమా విషయంలో కూడా అదే చెప్పిన, సినిమా పోయిన తర్వాత వీడియో విషయంలో దానికి సంబంధించి రియాక్ట్ అయిన నేపథ్యంలో ఇదే చెప్పా. Vijay Deverakondaకు ఉన్నటువంటి అదేదో గొప్ప అగ్రెషన్, ఎవడికి ఉండదు అగ్రెషన్, ఎవడికి ఉండదు యాటిట్యూడ్, ప్రతి ఒక్కడికి ఉంటుంది. నీకు నేను ఒక యాక్టర్ అయినావు కాబట్టి నువ్వు చూపిస్తున్నావు అంతే. ఇప్పుడు సిద్ధు జొన్నలగడ్డకి లేదా ఏంది యాటిట్యూడ్ లేదా? నిన్న సినిమా ఎలా ఉంది, డీజే టూలో వచ్చింది కదా. ఇప్పుడు అదో బలగం సినిమా వచ్చింది ప్రియదర్శి అనుకుంటా, తన దగ్గర యాటిట్యూడ్ లేదా? ఎంత ఒబీడియంట్ అనుకుంటారు, మీ మీ లెవెల్ కదా, ఎంత ఒబీడియంట్ అనుకుంటున్నారు. సో రామ్ చరణ్ ఒక మాట చెప్తాడు, సో లాస్ట్ వీడియోలో కూడా చెప్పినట్టున్నా, మనం ఎంత ఒదిగి ఉంటే మన ఎదుగుదల అంత బాగుంటుంది, ఒదిగి లేకపోతే అతి త్వరగా ఫేడ్ అవుట్ అవుతాం. మీరందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు తరుణ్ ఒక బెస్ట్ యాక్టర్, ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఒబీడియంట్గా ఉన్నా సరే ఫేట్ లేకపోతే. వరుణ్ సందేశ్ కొత్త బంగారు లోకం లాంటి ఒక బ్లాక్ బస్టర్ సినిమా, ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, చాలామంది యాక్టర్లు కనుమరుగైపోయారు. కానీ విశ్వక్సేన్ కావచ్చు, లేదంటే vijay deverakonda, వీళ్ళ యొక్క యాటిట్యూడ్ ఏదైతే ఉంటుందో అది చిన్న పోరగాళ్ళు టెన్త్ క్లాస్ బిలో టెన్త్ క్లాస్కి ఉండే పిల్లలకు ఉండేటటువంటి యాటిట్యూడ్ని మీరు ప్రొజెక్ట్ చేస్తారన్నమాట. అంటే ఇలా చేస్తే వాట్లా కాదు ఎంగే అంటే వస్తారు, జైలు కొడతారు. మీరు చూడండి, ఎదిగిన యాక్టర్ కూడా అలాంటి అడ్డగోలుగా మాట్లాడరు. ఇప్పుడు చిరంజీవి గారు ఒక భాష ఏ విధంగా ఉంటుంది, ఒక జూనియర్ ఎన్టీఆర్ గారు, ఒక ప్రభాస్ గారు, ఒక రామ్ చరణ్ గారు, ఒక ఎన్టీఆర్, ఒక మహేష్ గారు. సో వీళ్ళ భాష ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు ఎలా ఉంటుందంటే, సరే మనం లోకల్ కరెక్టే కాదంటలేదు, మనం అట్టర్ లోకల్ అని చెప్పొచ్చు. సో మనం మాస్ కరెక్టే, మాస్ సినిమాలు చిరంజీవి చేయలేదా మరి వాళ్ళు చెప్పేసి రోడ్డు ఎక్కి మాట్లాడుతున్నాడా? లేదు కదా. ఇది ఇది మార్చుకుంటే, ఈ అహాన్ని తగ్గించుకుంటే, అడ్డగోలు కామెంట్లు తగ్గించుకుంటే, కారు కోతలు తగ్గిస్తే ప్రతి ఒక్కడు రెస్పెక్ట్ ఇస్తాడు. అంటే ఎలా ఉంటుందంటే, త్రివిక్రమ్ ఒకసారి ఒక మాట అంటాడు, ఒక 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 మంచి మాట చెప్తే ఎదుటి వ్యక్తికి అర్థం కాకపోయినా కానీ దాని గురించి తర్వాత ఆలోచిస్తాడు, రెస్పెక్ట్ పెరుగుతుంది. కానీ ఒక బూతు మాట మాట్లాడితే అప్పటికప్పుడు ఒక నవ్వు నవ్వి మీతో జోవియలు ఉండొచ్చు కావచ్చు, కాక ఇంటికి వెళ్ళిన తర్వాత మీ గురించి ఆలోచించినప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తాడని చెప్పేసి. సో అది అనమాట ఒక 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 పవన్ కళ్యాణ్ లేదంటే ఒక రామ్ చరణ్, ఒక ఒక జూనియర్ ఎన్టీఆర్ యాటిట్యూడ్కి vijay deverakonda యాటిట్యూడ్కి ఉన్నటువంటి తేడా. సో తన అహమే తనని పతనావస్థకి తీసుకెళ్తుంది. ఇంకో రెండు మూడు సినిమాలు గట్టిగా పోతే కనుక కనిపించకుండా పోయేటటువంటి పరిస్థితులు అయితే వస్తాయి. ఇది పరిస్థితి. అంటే మార్కెట్ పడిపోతుంది, అంతకుమించి ఏం లేదు. మార్కెట్ పడిపోతే సినిమాలు ఎవడు చేయడు, రాడు.
రెండు మూడు సినిమాలు పోయినాయి అని ప్రొడ్యూసర్లు డబ్బులు రాకపోతే ఇంకెవడు పట్టించుకోడు, చిన్న సినిమాలు తీసుకుంటారు. ఇప్పుడు పంజా వైష్ణవ్ తేజో లేకపోతే మన వరుణ్ తేజో వీళ్ళతో తీసుకుంటారు. లేదు సరే వీళ్ళందరూ కూడా పక్కన పెడదాం. సుహాస్ అద్భుతమైన యాక్టరు, ఎందుకు రెస్పెక్ట్? సినిమా తర్వాత సినిమా కంటెంట్ మ్యాటర్ మాట్లాడుతుంది, ఎందుకు ఎందుకు డిఫేమ్ చేయట్లేదు? ఇప్పుడు తన లుక్స్ ఏమైనా అద్భుతంగా ఉంటాయా? మంచి ప్యూర్ వైట్గా ఉండి అమ్మాయిల్ని అట్రాక్ట్ చేసే అంత ఉంటాయా? లేదు కదా. బట్ ఎందుకు సక్సెస్ అవుతున్నాడు? యాటిట్యూడ్. సో తన అహమే తనని దెబ్బతీస్తున్నప్పటికీ కూడా అర్థం చేసుకోకుండా వెళ్ళి సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఇచ్చుకుంటే దాని చుట్టూ తిరగాల్సి ఉంటుంది. మహా అయితే ఎంతమందిని ఆపగలుగుతారు? ఎవరిని ఆపలేరు, చాలా కష్టం అది. ఒక ట్రోల్ చేసేవాడిని ఆపడం, మీ మంచితనాన్ని ఇదే సోషల్ మీడియాలో ఉన్న జనం తీసుకెళ్తారు, మీ చెడుని కూడా ఇదే సోషల్ మీడియాలో ఉన్న జనం తీసుకెళ్తారు. మిమ్మల్ని పైకి తీసుకెళ్లాల్సిందైనా ఇదే జనం, మిమ్మల్ని కింద పడేయాలన్నా ఇదే జనం. కాబట్టి జనాల మీద రివెంజ్ ఆపి సో సినిమా ఎలా మంచిగా తీస్తే బాగుంటుంది, యాటిట్యూడ్ ఏ విధంగా మంచిగా మార్చుకుంటే బాగుంటుంది అనేది చూసుకుంటే మంచిది.